ప్రచురణలు వీటికి డైరెక్టర్గా పనిచేస్తున్నారు. సమాచార భారతి జనరల్ సెక్రటరీగా, సంవిత్ కేంద్రము జనరల్ సెక్రటరీగా, సెంటర్ ఫర్ సౌత్ ఇండియా స్టడీస్లో ట్రస్టీగా, హిందూ ఈషాప్ సలహాదారుగా, రాష్ట్ర ధర్మ రాష్ట్ర ధర్మానికి సంబంధించిన పుస్తకాలు ఉత్పత్తుల వెబ్సైట్ అది హిందూ ఈషాప్ అనేది. సంవిత్ ప్రకాశన్ ప్రచురణ సంస్థకు సలహాదారుగా, రెండు పుస్తకాలకు సహరచయితగా కూడా చేశారు. వారపత్రికలు మరియు దినపత్రికలలో వివిధ సం సమస్యలపై వ్యాసాలు కూడా వ్రాశారు వారు. ఈరోజు మన కార్యక్రమానికి ముఖ్య వక్తగా విచ్చేశారు. అదేవిధంగా మన కార్యక్రమంలో శంషాబాద్ నగర మాననీయ సంఘచాలకులు మాదిరెడ్డి మాదిరెడ్డి రాజిరెడ్డి గారు కూడా మన కార్యక్రమంలో ఉన్నారు. మన శంషాబాద్ నగర మాననీయ సంఘచాలకులు వారు. అదేవిధంగా భాగ్యనగర్ విభాగ్ కార్యవాహ సహకార్యవాహ వరకల కృష్ణన్న గారు కూడా ఉన్నారు. అదేవిధంగా కేసరి బాలరాజు గారు లక్ష్మీనగర్ వాస్తవ్యులు, ఇమాం కూడా అంటాం మనము, భాగ్యనగర్ విభాగ్ సహ బౌద్ధిక్ ప్రముఖ వారు కూడా మన ఈ కార్యక్రమంలో ఉన్నారు.
అమృతవచనం,
శ్రీ దత్తోపంత్ ఠెంగ్డేజీ ఇలా అన్నారు: హిందూ రాష్ట్రం యొక్క పరమ వైభవానికి సాధనమైన ధర్మరక్షణ మరియు దానికోసం విజయశీలి అయిన సంఘటిత కార్యశక్తి అనగా ఈ సంపూర్ణ హిందూ సమాజం యొక్క సుసంఘటిత అనుశాసిత స్థితికి ఊతం ఇవ్వడమే సంఘం యొక్క పని.
ప్రయుక్త గీత్.
నా భారతదేశం, నా హిందూ సమాజం, నా జీవన సరితా నవజాత సరోజం, నా పావన దివ్యధాత్రి తేజ పుంజం తేజ పుంజం. నిశ్చల నిర్లిప్త సుప్త ధ్యానమగ్న ముద్రవేడి ఆత్మవిస్మృతిని వదిలిన సింహకిశోరం దిశల మారు మ్రోగునట్లు గర్జించింది. ఆకతాయిల ధరంగా పంజా విసిరింది. సంఘటితాత్మక శక్తిని సాధించింది సాధించింది. నా భారతదేశం, నా హిందూ సమాజం. నా దేవతలందరూ శస్త్రధారులే, కరుణామూర్తులే అయిన రణకర్కశులే. దుష్ట శిక్షణే శ్రీమద్భగవద్గీతాసారం. మూర్ఖులతో శాంతి వట్టి భ్రాంతే ఇది నిజం నిజం. శటేషాట్యమను నీతియే శాశ్వత సత్యం శాశ్వత సత్యం. నా భారతదేశం, నా హిందూ సమాజం. అంతులేని ఔదార్యం దుఃఖానికి హేతువు, పృథ్వీ మహీపతి చరిత్ర గుణపాఠం హితవో. పాలు ద్రాగి రొమ్ము గుద్దు పాపిష్టులతో చెలిమి, గోహత్యలు సాగుతూనే గొంతు కురిగా మారితే ఇక సహించలేనని నా జాతి కదం త్రొక్కదా, నా జాతి కదం త్రొక్కదా. నా భారతదేశం, నా హిందూ సమాజం, నా జీవన సరితా నవజాత సరోజం, నా పావన దివ్యధాత్రి తేజ పుంజం తేజ పుంజం. నా భారతదేశం, నా హిందూ సమాజం.